నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం దేవుని మాటలు వినడానికి సిద్ధపడ్డ మీ అందరి జీవితాల్లో ప్రభు ఆశీర్వాదం, సమాధానం సమృద్ధిగా దయచేయును గాక. ఆమేన్. వీడియో చూస్తున్న మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా, మీ సమస్య ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. సంఘం అంతా కలిసి మీ కొరకు మేము ప్రార్థిస్తాం. చదువుకుందాం. ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 84వ కీర్తన 7వ వచనం. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణం చేయుదురు, వారిలో ప్రతి వాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును. దేవునికి స్తుతి కలుగును గాక. ప్రతి వాడు వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు, ఎక్కడ సువార్త పనిలో అలసిపోకుండా దేవుడు మనల్ని తన బలం ఇచ్చి, తన శక్తినిచ్చి, తన ఆత్మనిచ్చి చక్కగా నడిపించబోతున్నాడు. ఎక్కడ సొమ్మసిల్లిపోవు, అలసిపోవండి. చూడండి, ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో, సియోన్లో దేవుని సన్నిధి కనబడును. ప్రతి సండే వీలైతే ప్రతిరోజు నువ్వెక్కడ కనిపిస్తున్నావు? ఎక్కడెక్కడో కనిపిస్తాం కదా మనం. కానీ దేవుని సన్నిధిలో కనబడేవాడే శ్రేష్ఠుడు. నువ్వు ఆయన సన్నిధిలో ఆయన కనిపించాలి. ఆరాధనలో ఆయన కనిపించినప్పుడు, ప్రార్థనలో ఆయన కనిపించినప్పుడు, ఉపవాసంలో ఆయన కనిపించినప్పుడు ఆయన తప్పకుండా నిన్ను దీవిస్తాడు, తప్పకుండా నిన్ను ఘనపరుస్తాడు, తప్పకుండా గొప్ప ఘనత నీకే ఇస్తాడు. ఎవరికి? ఆయన కనిపించే వారికి, ఆయన సన్నిధిలో ఉండేవారికి, ఆయన్ని ఆరాధించే వారికి, ఆయన్ని స్తుతించే వారికి. వారికి కాక ఆశీర్వాదాలు ఎవరికి ఇస్తారండి? వారికే ఇస్తారు. మనం ఎక్కడెక్కడో కనపరుచుకుంటే మన ముఖాన్ని ఎవరెవరికో మనకు అగపడితే ఏది రాదు, ఉన్నదే పోతుంది. కానీ దేవుని సన్నిధిలో ఎప్పుడైతే నువ్వు ఆయన సన్నిధిలో చేతులెత్తి మోకరించి ఆయన కనిపిస్తే, ఆయన నిన్ను దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, వర్ధిల్లజేసే దేవుడు, నీ కావలసిన ప్రతి అవసరము తీర్చే దేవుడు. నువ్వు ఆయన కనిపిస్తే నీకు సమృద్ధి, ఆయన కనిపిస్తే నీకు సమాధానం, ఆయన కనిపిస్తే నువ్వు మహిమైశ్వర్యంతో నింపబడతావు. ఈరోజు చాలా మంది దేవుని సన్నిధి రాకుండా ఏదో పని పెట్టుకొని ఎక్కడెక్కడో కనిపిస్తుంటారండి. వారి జీవితంలో దేవుని దగ్గర నుంచి ఎటువంటి ఆశీర్వాదం పొందలేరని గ్రహించండి. ఈరోజు ఉదయకాలం ఈ మాటలు వింటున్న నీవు ఇంతవరకు నువ్వు ఎక్కడ కనిపించావో అవన్నీ పక్కన పెట్టి దేవుని సన్నిధిలో ప్రభు కనిపించడం ప్రారంభించండి. నీ ఇంటికి ఆశీర్వాదాలు ఆయన పంపించడం ప్రారంభిస్తాడు. అందుకే ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాను. ప్రభు కనిపించండి, కుటుంబం అంతా కలిసి వెళ్ళండి, ఆయన్ను ఆరాధించండి, ఆయన్ను ఘనపరచండి, చేసిన మేళ్ళన్నిటికీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. దేవుడు తద్వారా ఇంకా అనేకమైన మేలు, అనేకమైన దీవెనలు, అనేకమైన ఆశీర్వాదాలు ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు.
అందుకే ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. ఏది ఎక్కడా కనిపించకు, ఎవరి యొద్దకు వెళ్ళకు, దేవుని యొద్దకు రండి. అప్పుడు ఆయన మీ యొద్దకు తప్పకుండా వస్తాడు. నీ సమస్యను తీరుస్తాడు, నీ బాధను తీరుస్తాడు, నీ దుఃఖాన్ని తొలగిస్తాడు, నీ ఇంట్లో గొప్ప సమాధానం అనే వెలుగును ప్రకాశింపజేస్తాడు. ఈ మాట పట్టుకొని స్తుతించు, ఈ మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని నమ్ము. దేవుడు నీ విషయంలో గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థన ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమగల నా రాజానికి స్తోత్రములు తండ్రి. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి, అన్ని విషయాల్లో వర్ధిల్లజేయండి ప్రభా. ఈ మాటలనైనా విన్న ప్రతి ఒక్కరూ తమ హృదయాలను మార్చుకొని నీకు కనిపించాలన్న ఆలోచనతో మంచి తీర్మానం కలిగించండి. ఇంతవరకు ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఏమీ జరగలేదు నాయన. నీ సన్నిధికి వచ్చినప్పుడు, నీకు కనిపించినప్పుడు నువ్వు ఆశీర్వదించే దేవుడు, వర్ధిల్లజేసే దేవుడు, ఘనపరిచే దేవుడు అని ఉదయకాలం ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడుతున్నారు ప్రభువా. మరి గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం అనుగ్రహించండి. ఈరోజు బర్త్డే, మ్యారేజ్ డే ఎవరైతే జరుపుకుంటున్నారో వారందరి జీవితాల్లో గొప్ప ఆశీర్వాదాలు కుమ్మరించండి. వెలుచున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి, చేస్తున్న ప్రతి పని బాటల్లో తోడుగా ఉండండి. ఉదయకాలం ప్రభువా ఈ వాక్యంతో ప్రతి ఒక్కరిని స్థిరపరచండి. ప్రతి ఒక్కరికి గొప్ప ఆశీర్వాదాలు, గొప్ప లాభం అనుగ్రహించి గొప్ప మేలుల చేత ప్రతి బిడ్డలను, ప్రతి హృదయాన్ని స్థిరపరిచి సిద్ధపరచమని, ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.